నేను Padma Susarla. ఈరోజు నేను మా పక్క ఊరైన పోర్ట్లాండ్ బాలాజీ టెంపుల్కి వచ్చానండి మా ఫ్రెండ్స్ తోటి. రథయాత్ర సందర్భంగా మర్నాడు రథయాత్రగా ముందు రోజు కార్యక్రమం అన్నమాట ఇది. ఈ బాలాజీ టెంపుల్లో బలభద్ర బలభద్ర సమేతంగా జగన్నాథుడిని స్థాపించారన్నమాట. ఈ మొదటి రోజు స్థాపించి స్థాపన అంకురార్పణ పూజ అంతా చేశారన్నమాట. దీనికి నేను మా ఒరియా ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి వెళ్ళాను. మొదటిసారిగా ఇలాంటి ఈ పూజలో పాల్గొనడం నాకు చాలా సంతోషం అనిపించింది. అంతా చక్కటి విగ్రహాలని స్థాపించిన తర్వాత చుట్టుపక్కలంతా ఒరిస్సా సంస్కృతికి సంబంధించిన కళాత్మకమైన అన్నిటితోటి వాటిని అలంకరించారు. అది అయిన తర్వాత అసలు మొట్టమొదటేమో వినాయకుడి పూజ, తర్వాత హోమం, అది అయిన తర్వాత మళ్ళీ అర్చన, తర్వాత కీర్తన. మధ్యలో మేము అందరం కలిపి విష్ణు సహస్రనామ పారాయణ చేసాం. అన్నీ కూడా చాలా బాగా ఒకదాని తర్వాత ఒకటి ఎంతో ఆర్గనైజ్డ్గా చేశారండి. అగో ఆ జగన్నాథుడిని చూసినప్పుడల్లా ఆ చేతుల్ని చూస్తే మన మనుషుల మూర్ఖత్వానికి ప్రతీకగా కనిపిస్తాడు ఆ జగన్నాథుడు. అలాగే మనందరినీ ఆశీర్వదించడానికి అలాగే కూర్చుని ఉన్నాడు. ఇంకానేమో ఆ కిందన యాభై మూడు రకాల భోగండి. పూరిలో అత్యంత ప్రసిద్ధి చెందినది ఆ జగన్నాథుడికి పెట్టే భోగుట. అది వాళ్ళందరూ యాభై మూడు రకాల పదార్థాలన్నీ తీసి తీసుకొచ్చారండి. అన్నీ చాలా వరకు అక్కడ పూరిలో ఆ సాంప్రదాయబద్ధంగా వాళ్ళు చేసే అక్కడి వంటలు కాకుండా పిండి వంటలు, ప్రసాదాలు అంటే కన్నయ్యకి ఇష్టమైన ఎన్నో రకాల పాలతో తయారు చేసిన పదార్థాలన్నిటిని తయారు చేసి వాటిలన్నిటినీ అక్కడ పెట్టారు. పూజ అంతా అయిపోయిన తర్వాత వాటిలన్నిటినీ నివేదన చేసి వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మొదటిసారి ఇలాగా పాల్గొనడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. చాలా ఆర్గనైజ్డ్గా చేశారండి. దీనికి పూర్తిగా మా ఆ గుడి ప్రీస్ట్ ఆయనకి తప్పకుండా ఆయనకి కృతజ్ఞతలు చెప్పాలి. ఇలా రావడం నిజంగానే చేసుకున్న భాగ్యంగా భావిస్తున్నాను నేను. రథయాత్ర ఆ మర్నాడు జరిగిందండి. చాలా అద్భుతం.